చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ అన్న తోపు, దమ్ముంటే ఆపు. టైమింగ్ లో ఉండాలి, ఇంకా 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 టైమింగ్ లో ఉండాలి. క్లియర్ గా వినడానికి అన్న వచ్చాడు కాబట్టి థర్డ్ క్వశ్చన్ ఎవరు అడుగుతారో క్లియర్ గా మైక్ ఉంటుంది అన్న, ఎక్కడ ఉంటుంది చూడండి, మైక్ ఉంటుంది. మైక్
హాయ్ అన్న, నమస్తే అన్న. Can I come to near you?
Okay. ఈ ప్రశ్న అయిపోయిన తర్వాత
Can I come to near you? అన్న, నేను అక్కడికి వచ్చి అడిగితే మా వాళ్ళందరికీ తెలుస్తుంది అన్న క్వశ్చన్, ఏమనుకోకు.
లేదు లేదండి, అందరు ఇక్కడికి రావాలంటే అది పాసిబుల్ కాదు.
ఫస్ట్ అది కాదన్న, ఒకసారి ఒకసారి అన్న.
వచ్చేది
నువ్వు కుర్రోడివే, దూకొచ్చలేదా?
నువ్వైతే దూకేచ్చాడు, దూకే.
నువ్వు దూకేయి, అదే తెరిసాను. దా దా తమ్ముడు. అరే తెరిస్తే మళ్ళీ దూకేవరా?
ఈ పక్కన తెరుసు తమ్ముడు,
చెప్పు, అడుగు.
అన్న, ఈయన వచ్చినాక పెన్షన్ అని, విద్యా దీవెన అని, ఈ డబ్బులతో మాకు
నువ్వు ధైర్యంగా అడగరా, నీ ఎదురుగా ఉంది మా అన్న.
కంగారు పడదురా తమ్ముడు, చేయి తిట్టి కలిసిపోతుంది, కూల్గా ఉంది వర్ల.
ధైర్యం.
ఏటన్నా పెన్షన్ అని, విద్యా దీవెన అని వాటితో పథకాలతో మాకు ఇస్తున్నాడు అన్న. ఆ పథకాలు మాకే కాదన్న, ఎస్సీ వాళ్ళకే కాదన్న, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అన్న.
అందరికి
పెన్షన్ అని, విద్యా దీవెన అని వాటితో పథకాలతో మాకు ఇస్తున్నాడు అన్న. ఆ పథకాలు మాకే కాదన్న, ఎస్సీ వాళ్ళకే కాదన్న, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అన్న.
అందరికి
కానీ మాలాంటి వాళ్ళని మీ పక్కన చేర్చుకుంటారని మా వాళ్ళు ఎవరో TDP కాబట్టి, మా వాళ్ళు ఎవరో TDP కాబట్టి, మా వాళ్ళు ఎవరో TDP కాబట్టి, మా వాళ్ళు ఎవరో TDP కాబట్టి.
నో ప్రాబ్లం దా, నో ప్రాబ్లం దా, నో ప్రాబ్లం దా, నో ప్రాబ్లం దా.
క్లాప్స్.